Telugu రాష్ట్రాల ప్రజలకి గుడ్ న్యూస్. గోదావరి గలగల, కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతా ఉంది. ఇక గోదావరి నుంచి అయితే పద్నాలుగు లక్షల క్యూసెక్కుల వరద జలాలు సముద్రంలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇక కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టుల్లో వరద ఫ్లడ్ ఫ్లో ఎంత ఉంది అనే విషయాన్ని రైతు సోదరులకి ఈ వీడియో ద్వారా వివరించడం జరుగుతూ ఉంది. ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, srisailam, తుంగభద్ర, ఆర్డిఎస్, సుంకేసుల వీటిలో ఫ్లడ్ ఎంత ఉంది, వాటర్ లెవెల్స్ ఎంత ఉన్నాయి, అవుట్ఫ్లో ఎంత ఉంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. చివరిగా srisailam ప్రాజెక్టుకి ఎంత నీరు చేరింది, ఇంకా ఎన్ని రోజుల్లో నిండబోతా ఉంది, నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి ఎప్పుడు నీరు ఫ్లడ్ వాటర్ రిలీజ్ చేయబోతా ఉన్నారు, ఇక ఆయకట్టుకు నీరు ఎప్పుడు రైతులకు అందించబోతా ఉన్నారు అనే విషయాల మీద ఈ వీడియోలో చర్చించుకున్నాం. ఆల్మట్టి డ్యాంకి లక్ష పద్నాలుగు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తూ ఉంది ఎగువ ప్రాంతాల నుంచి. అవుట్ఫ్లో మాత్రం లక్ష నలభై మూడు వేల క్యూసెక్ల అవుట్ఫ్లో ఉంది ఆల్మట్టి డ్యాంకి. డ్యామ్ దాదాపుగా పూర్తి స్థాయిలో నిండింది. కొద్దిగా గ్యాప్ ఉంచుకున్నారు. ఏ క్షణమైన ఫ్లడ్ తగ్గగానే గేట్లు మూసేస్తే ఆ వచ్చే ఫ్లడ్తోనే ఆ పూర్తిగా డ్యామ్ నిండే విధంగా ఇంజనీర్స్ ప్లాన్ చేసుకున్నారు. ఇక నారాయణపూర్కి ఆ ఆల్మట్టి నుంచి రిలీజ్ చేసిన ఇన్ఫ్లోతో పాటు మరికొంత జమ అయ్యి లక్ష నలభై ఎనిమిది వేల క్యూసెక్కులు చేరుతా ఉంది. వచ్చింది వచ్చినట్టుగా కిందకి దిగువ ప్రాంతం జూరాలకి రిలీజ్ చేస్తున్నారు. జూరాల కూడా ఆ నారాయణపూర్ నుంచి రిలీజ్ చేసిన ఫ్లడ్ వాటర్తో పాటు ఆ నారాయణపూర్ నుంచి జూరాలకి మధ్యలో ఉన్న గ్యాప్లో ఉన్న ఆ యొక్క ప్రాంతంలో ఏదైతే క్యాచ్మెంట్ ఏరియాలో ఆ క్యాచ్మెంట్ ఏరియాలో జనరేట్ అయిన ఫ్లడ్ వాటర్తో కలిపి లక్ష ఎనభై మూడు వేల క్యూసెక్ల ఫ్లడ్ జూరాలకు చేరుతూ ఉంది. జూరాల్లో అన్ని పవర్ హౌసెస్ వర్కింగ్లో ఉన్నాయి, పనిచేస్తూ ఉన్నాయి. ఇరవై ఐదు వేల క్యూసెక్కులు విద్యుత్ ఉత్పత్తి ద్వారా నలభై ఒక్క గేట్లు ఎత్తడం ద్వారా మరో లక్ష యాభై మూడు వేలు మొత్తం లక్ష ఎనభై రెండు వేల దాకా క్యూసెక్కులు srisailam కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక తుంగభద్ర నుంచి మనం పరిశీలించినట్లయితే తుంగభద్రకు వచ్చే ఇన్ఫ్లోస్ వేగంగా తగ్గుతూ ఉన్నాయి. తుంగభద్ర ఏదైతే ఎగువ ప్రాంతాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టడంతో తుంగభద్రకు వచ్చే ఫ్లడ్ కూడా తగ్గింది. లక్ష పద్నాలుగు వేల నుంచి ఒకసారిగా ఎనభై రెండు వేల క్యూసెక్కులకి పడిపోయింది. తుంగభద్రకు ప్రస్తుతం ఎనభై రెండు వేల క్యూసెక్కులు ఇన్ఫ్లో వస్తూ ఉంది. అవుట్ఫ్లో మాత్రం ఇరవై వేల క్యూసెక్కులుగా ఉంది. ఈరోజు సాయంత్రానికి దీన్ని అరవై వేల క్యూసెక్కులకు పెంచే అవకాశం ఉంది. ఎందుకంటే నూట ఐదు టీఎంసీల కెపాసిటీకి గాను నూట రెండు టీఎంసీలు స్టాక్ ఉన్నాయి. ఇక ఏమాత్రం ఆ నీటిని నిల్వ చేసే సామర్థ్యం లేదు కాబట్టి వచ్చిన ఫ్లడ్ వచ్చిన విధంగా ఎన్ని క్యూసెక్లు వస్తే అన్ని క్యూసెక్లు దుగ్గుకి రిలీజ్ చేస్తారు. అది ఆర్డిఎస్ చేరి అక్కడ పెద్దగా వాటర్ ట్యాంక్ రిజర్వాయర్ ఏం లేదు కాబట్టి ఆ వెంటనే srisailam project కూడా చేరుతుంది. ఇటు జూరాల నుంచి వచ్చే ఫ్లడ్ ప్రస్తుతానికి శ్రీశైలానికి ఆ లక్ష ఎనభై రెండు వేల క్యూసెక్లు వస్తూ ఉంది. ఈరోజు సాయంత్రానికి ఆ తుంగభద్ర నుంచి వచ్చే ఫ్లడ్ కూడా కలుస్తుంది కాబట్టి అదంతా కలిస్తే రెండు లక్షల యాభై వేల క్యూసెక్లు చేరే అవకాశం ఉంది. ఇక శ్రీశైలంలో మనం వాటర్ లెవెల్స్ మనం పరిశీలించినట్లయితే ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగుల శ్రీశైలం ప్రాజెక్టులో ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు పూర్తి కెపాసిటీలో ఎనిమిది వందల యాభై ఆరు అడుగులకి వాటర్ చేరింది. దాదాపుగా ఎనభై తొమ్మిది టీఎంసీల జలాలు ప్రస్తుతం ఉన్నాయి. గంట గంటకి దాదాపుగా ఒక టీఎంసీకి కొంచెం తక్కువగా జమ అవుతూ ఉంది. తుంగభద్ర నుంచి ఫ్లడ్ కూడా వస్తే ప్రతిరోజు శ్రీశైలం ప్రాజెక్టుకి ముప్పై ఐదు టీఎంసీల జలాలు చేరే అవకాశం ఉంది. రాబోయే నాలుగు రోజుల్లోనే srisailam ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు చేరే అవకాశం ఉంది. ఈ లోపుగానే రెండు కుడి ఎడమ విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి చేయడం ద్వారా ఒక డెబ్బై వేల క్యూసెక్ల దాకా నాగార్జున సాగర్కి రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఏ క్షణమైనా పవర్ ప్లాంట్లో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించడానికి అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. ఇక గురు, శుక్ల, శని, ఆది సోమవారం నాటికి నాగార్జున సాగర్ కూడా ఫ్లడ్ వాటర్ రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత ఎగువ ప్రాంతం నుంచి ఫ్లడ్ ఎంత వస్తూ ఉంది అనేది ఒక వారం పది రోజులు స్టడీ చేసి ఆ తర్వాత మాత్రమే నీటిని ఆయకట్టుకు విడుదల చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇమీడియట్గా అయితే తాగునీటి అవసరాల కోసం నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువతో పాటు జంట నగరాలకు కూడా నీటిని తరలిస్తూ ఉన్నారు. ఇక ఎగువ ప్రాంతాల్లో కూడా పెద్దగా అన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి తాగునీటి సమస్యలు పెద్దగా ఎక్కడా కనిపించడం లేదు. ఇక నాగార్జున సాగర్ srisailam project రాబోయే పది రోజుల్లో పెద్ద ఎత్తున వాటర్ చేరబోతోంది. srisailam అయితే నాలుగు రోజుల్లో పూర్తిగా నిండుతుంది. నాగార్జున సాగర్ నిండడానికి మాత్రం ప్రస్తుతం వస్తున్న ఫ్లడ్ నిలకడగా ఎన్ని రోజులు కొనసాగుతుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఫ్లడ్ ఒక నాలుగైదు రోజుల తర్వాత కొనసాగుతుందా, వర్షాలు లేవు కాబట్టి ఇక ఆగిపోతుందా అనే దాని మీద ఇంజనీర్లు అంచనాలు వేస్తున్నారు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఫ్లడ్ తగ్గిందా, పెరిగిందా, మరలా వర్షాలు ప్రారంభమవుతాయా? ఆల్రెడీ మరో రెండు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పింది. ఆ వర్షాలు కూడా స్టార్ట్ అయితే ఫ్లడ్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. వర్షాలు లేకపోతే ఫ్లడ్ ఒక మూడు నాలుగు రోజుల్లోనే ఆగిపోద్ది. రాబోయే కొద్ది గంటల్లో ఫ్లడ్లో వచ్చిన మార్పులు, srisailam project ఎంత వాటర్ చేరింది అనే దాని మీద మరో వీడియోలు తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.